విజయనగరాన్ని పాలించే కళింగుడు అనే రాజుకి ఒక్కగానొక్క కుమార్తె మైనావతి. మైనావతి చాలా అందగత్తె. ఆమె చిన్నప్పటి నుంచి అందరూ నువ్వు అందంగా ఉన్నావు అని అంటూ ఉండేవారు. దాంతో ఆమె ఎంతో పొంగిపోయి గర్వం పెంచుకుంది. మహా అదిరపాటు, ఎవ్వరిని లక్ష్య పెట్టేది కాదు. దురుసుగా ఏదో ఒకటి అనేసేది. ఎవరితోనైనా లెక్కలేనట్టుగా మాట్లాడేది. ఇలా ఉండగా ఒకరోజు కళింగరాజు మైనావతికి పెళ్లి చేద్దాం అనుకున్నాడు. దేశ దేశాల నుంచి రాజకుమారుల పటాలు తెప్పించారు. అందరినీ వంకలు పెట్టేది మైనావతి. నా అందానికి సరిపోయే వాళ్ళు ఎవరూ లేరు అని ఎవ్వరినీ నచ్చేది కాదు. రాజుగారికి విసిగి పుట్టి, ఈ పటాలు వద్దులే, మనకి ఎలాగో స్వయంవరం ఉంది కదా, స్వయంవరం పెట్టిద్దాం, పిల్ల మనిషిని చూసి అయినా నచ్చుతుందేమో అని అనుకుని స్వయంవరం చాటించాడు. మైనావతి మహాసౌందర్యవతి అని తెలిసిన చుట్టుపక్కల రాజ్యాల రాజకుమారులందరూ తరలివచ్చారు. మైనావతి అందరినీ చూసింది. వచ్చిన ప్రతి వారిని చూసి పెదవి విరిచేసింది. ఎవ్వరూ నచ్చలేదు. వాడు అలా ఉన్నాడు, ఇలా ఉన్నాడు అని వంకలు పెడుతూ ఉంది. చివరికి ఒక రాజకుమారుడు చక్కగా ఉన్నాడు. వీళ్ళ పక్క రాజ్యం వాడే, ఎంత బాగున్నాడో. కానీ ఈ అమ్మాయి అదిరిపాటుతో ఆగలేనితనంతో చూసి, ఇతని మీసాల పోతులా ఉన్నాడు, ఎంత పెద్ద పెద్ద మీసాలోడు నాకు వద్దు అనేసింది. ఇక రాజకుమారులందరూ వెళ్ళిపోయారు. కళింగరాజుకి విపరీతమైన కోపం వచ్చింది. నీకంత అదిరిపాటు ఎందుకు? ఇంతమంది రాజకుమారులు వస్తే మనిషికి ఒక పేరు పెట్టి పంపించావు. నీకింకా ఇలా కాదు, రేపొద్దున తెల్లవారేసరికి ఈ వాకిట్లో ఒక భిక్షగాడో గాయకుడో ఎవడో ఒకడు వస్తాడుగా, వాడితోనే నీ పెళ్ళి. నీకు 2 అవకాశాలు ఇచ్చాను, కానీ నువ్వు వాటిని ఉపయోగించుకోలేదు అని ఖచ్చితంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాత్రంతా అందరూ తెల్లబోతున్నారు, తెల్లవారితే ఏమవుతుందో అని. ఇక మరునాడు పొద్దున్నే ఒకడు వాకిట్లో నిలబడి పాటలు పాడడం మొదలుపెట్టాడు. ఒక భిక్షగాడు భిక్షం కోసం వచ్చి పాటలు పాడుతున్నాడు. అతను చూడడానికి పెద్ద బవిరిగడ్డం, చినిగిపోయిన బట్టలు వేసుకుని ఉన్నాడు. సైనికులు అతని దగ్గరికి వచ్చి, బాబు లోపలికి రా అని రాజుగారి దగ్గరికి తీసుకెళ్లారు. రాజుగారు వెంటనే రాజపురోహితుని పిలిపించి మంత్రాలు చదివి తాళి కట్టించేశాడు. ఆ గడ్డం భిక్షగాడితో మైనావతి పెళ్ళైపోయింది. ఈ పిల్ల అరిచింది, గోల పెట్టింది, ఏడ్చింది, కానీ ఎవ్వరూ వినలే ఒక్క మాట కూడా. ఇక రాజుగారు ఆ భిక్షగాడి చేతిలో 5 వరహాలు పెట్టి, అబ్బాయి ఇదిగో నీ భార్య, తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపో, మా ఊర్లో ఉండొద్దు అని పంపించేశాడు. ఆ భిక్షగాడు అమ్మాయిని వెంటబెట్టుకొని తీసుకెళ్తున్నాడు. జనం అందరూ చూస్తూ ఉన్నారు. ఇంత అదిరిపాటు పొగరబోతు పిల్లకి ఇలానే అవుతుంది అని అందరూ అనుకుంటూ ఉన్నారు. అలా వాళ్ళు నడిచి నడిచి ఒక అడవిలోకి వెళ్ళారు.
కానీ మైనావతికి ఒకటి అర్థమైంది. ఈ భిక్షగాడు చూడడానికి గడ్డం, బండ గొంతు, గంభీరంగా ఉన్నాడు కానీ అంత మొరటివాడు కాదు, మనిషి సుకుమారుడే అని అనుకుని పోనీలే ఇది కొంచెం మంచిదేగా అని అనుకుంది. ఈ అడవి ఎవరిది అని అడిగింది. అప్పుడు భిక్షగాడు, మీ రాజ్యం పక్కన ఒక రాజ్యం ఉంది కదా, మీసాల పోతు అంటారు కదా, ఆ రాజుగారి రాజ్యం ఇది అని చెప్పాడు. అక్కడి నుంచి తీసుకుపోయి ఆ అమ్మాయిని ఒక గుడిసెలోకి ప్రవేశపెట్టాడు. ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చావు అని అడిగితే, ఇదే మన ఇల్లు, ఇక్కడే నేను ఉండేది, ఇక నుంచి మనిద్దరం ఇక్కడే ఉండాలి అని చెప్పాడు. ఇక చేసేది ఏమి లేక ఆ పూరి గుడిసెలోకి ప్రవేశించి ఒక చీపురేదో ఉంటే ఇల్లంతా శుభ్రం చేసింది. పక్కన చెరువు ఉంటే ఒక కుండ పట్టుకెళ్ళి దాంతో నీళ్లు తీసుకొచ్చి ఇల్లంతా చల్లింది. మెల్లగా పొయ్యి వెలిగించి అక్కడ బియ్యం పప్పు ఏవో ఉంటే వంట చేసుకొని ఇద్దరు కలిసి తిన్నారు. తిన్నాక ఆ భిక్షగాడు ఆమెతో, నీకేమైనా పనొచ్చా అని అడిగితే నాకేం పని రాదు అని చెప్పింది. సరే అని కొంచెం వెదురు తీసుకొచ్చి వెదురు బుట్టలు అల్లడం నేర్పిస్తున్నాడు. ఇలా అల్లాలి, అలా చీల్చాలి అని. ఇక మైనావతి కూర్చొని ఆ వెదురు కర్రల్ని చీల్చడం మొదలుపెట్టింది. చీల్చి చీల్చి ఆమె వేళ్ళన్నీ వాచిపోయాయి. భిక్షగాడు చూసి, అమ్మాయి నీ వేళ్ళన్నీ వాచిపోయాయి, ఇలా ఉంటే నువ్వు వంట చేయలేవు, తినలేవు, ఈ పని నీ వల్ల కాదులే, కానీ పక్కన ఎవరో కుండలు చేసేవాళ్ళు ఉన్నారు, కుండల్ని తీసుకొచ్చి ఇస్తాను, నువ్వు కుండలు అమ్ముకుందు గాని అని అంటాడు. ఒక 50 కుండలు బండి మీద తీసుకొచ్చి మైనావతిని ఊర్లోకి తీసుకెళ్ళి ఒక చోట చాపపరిచి ఇక్కడ కుండలు అమ్ముకొనిరా అని చెప్పి వెళ్ళిపోయాడు. కుండలన్నీ అక్కడ పరిచి చాప మీద కూర్చొని చూస్తూ ఉంది, ఎవరైనా వస్తారేమో అని. ఎవ్వరూ రాలేదు, ఒక్క కుండ కూడా అమ్ముడుపోలేదు. ఈలోపు ఒక గుర్రం వేసుకొని ఒకడు ఆ కుండల మీద పోనిచ్చి కుండలన్నీ తొక్కించాడు. కుండలన్నీ పగిలిపోయాయి. నువ్వేం చెప్పలేదుగా నాకు తొక్కించొద్దని అని అన్నాడు. వాడు చూస్తే గంభీరంగా ఉన్నాడు అని బిక్కముఖం వేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయింది మైనావతి. ఏవి డబ్బులు అని అడిగాడు భిక్షగాడు. లేదు, కుండలన్నీ ఎవడో గుర్రం మీద వచ్చి తొక్కించాడు, అన్నీ పగిలిపోయాయి అని చెప్పింది. సరేలే, ఇవన్నీ నీ వల్ల కావట్లేదు అని నీకు కొంచెం వంట వచ్చు కదా, రాజుగారి వంటశాలలో పని చేద్దుగాని అని చెప్పాడు. వెంటనే మైనావతి బిక్కముఖం వేసింది. ఎందుకంటే ఆ రాజ్యం తను వద్దు అనుకున్న మీసాల పోతు రాజుది, వాళ్ళ వంటశాలలో పనిచేయడం ఏంటి నేను అనుకుంది. కానీ మరో దారి లేక చేస్తా అని చెప్పింది. నాకు అక్కడ వంట వాళ్ళు చాలామంది తెలుసు అని అక్కడికి తీసుకెళ్ళాడు. ఇక అక్కడ కూరగాయలు కొయ్యటం, వంట చేసే వాళ్ళకి సహాయం చేస్తూ ఉండేది. రోజు సాయంకాలం అయ్యేసరికి కొన్ని భక్ష్యాలు అవి మిగిలితే ఆమెకి ఇస్తే అవి చీర కొంగులో పట్టుకుని ఇంటికి తీసుకెళ్ళి ఆమె భర్తకి పెట్టి ఆమె తింటూ ఉండేది. ఇలా కొన్ని రోజులు గడిచింది. ఒకరోజు అక్కడ పెద్ద పెళ్లి సన్నాహం జరుగుతుంది. చాలా పిండి వంటలు వండారు. ఎవరిదో పెళ్లి జరుగుతుంది.
సాయంకాలం అయిందని కొన్ని పిండి వంటలు చీర చెంగులో పెట్టుకొని ఇక నేను ఇంటికి వెళ్తాను అని ఆ వంటవాడికి చెప్పింది. అయితే అతను, పెళ్ళి కదా, దీపాలు అవి పెడతారు, ఎంత బాగుంటుందో చూద్దాంరా, చూశాక వెళ్దూలే, ఇంకా చీకటి పడలేదు కదా అన్నాడు. సరే అని చూడటానికి వెళ్ళింది. అక్కడ ఒక పెద్ద మండపం, బోల్డన్ని దీపాలు, లోపల నుంచి సంగీతాలు వినబడుతున్నాయి. ఈ మైనావతి లోపలికి తొంగి చూసింది. వెంటనే లోపల ఉన్న మీసాల పోతురాజు గారు, ఎవరది అక్కడ తొంగి చూస్తున్నారు, ఇటు రాండి అని పిలిచాడు. ఈ అమ్మాయి కంగారు పడింది. ఉట్టిగా చూస్తే ఎలా, నాట్యం చేసి వెళ్ళు అని అన్నాడు. మైనావతికి నాట్యం వచ్చు. పక్కన ఉన్న వంటవాడు, వెళ్ళవమ్మా వెళ్ళు, మళ్ళీ ఏం శిక్షలు వేస్తారో ఏంటో, ఆయనదో ఏంటో పెళ్ళి, వెళ్ళు అని అన్నాడు. సరే అని మైనావతి లోపలికి వెళ్ళింది. అక్కడ ఉన్నవాళ్ళు సంగీత కచేరీ చేస్తుంటే మైనావతి చక్కగా నాట్యం చేస్తుంది. అందరూ చూస్తూ ఉన్నారు. నాట్యం చేస్తూ ఉంటే మధ్యలో ఆమె చీర చెంగు ఊడిపోయి మొత్తం పిండి వంటలన్నీ కింద పడిపోయాయి. అందరూ చూశారు అనే అవమానంతో బయటికి పరిగెత్తుకుంటూ వచ్చింది. వెనకాల నుంచి వచ్చి మీసాల పోతురాజు ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, తెల్లవారితే మన పెళ్ళి, ఇక్కడే ఉండు అన్నాడు. అమ్మాయి నిర్ఘాంతపోయి, అయ్యో మీరెవరనుకుంటున్నారో, నేను కాదండి, నాకు పెళ్ళి అయిపోయింది, నా భర్తతోనే ఉంటున్నాను. స్వయంవరం అయిన మరునాడే నా పెళ్ళయింది, నన్ను వదిలిపెట్టండి, మా ఆయన నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అంటుంది. అలా అనేసరికి రాజు పకపకా నవ్వాడు. నువ్వు నన్ను గుర్తుపట్టలేదు నా గొంతు మార్చేసరికి. నిన్ను పెళ్లి చేసుకున్న ఆ గడ్డం వాణ్ణి నేనే. నీ కుండలన్నీ తొక్కించి పగలగొట్టింది కూడా నేనే. నువ్వంత అదురుపాటుగా ఉన్నావు, అది తగ్గించడానికే మీ నాన్నగారితో మాట్లాడి పొద్దున్నే వచ్చి నిన్ను పెళ్లి చేసుకున్నాను. అప్పుడు మన పెళ్లి మామూలుగా జరిగింది. ఇప్పుడు నువ్వు తగ్గావు, మారిపోయావు, అదే కావాలి నాకు అని అమ్మాయిని అంతఃపురంలోకి తీసుకెళ్ళాడు. అక్కడున్న చెలికత్తెలందరూ స్నానం చేపించి అలంకారం చేశారు. మళ్ళీ మైనావతి మీసాల పోతురాజు వివాహం ఘనంగా జరిగింది. తరువాత ఎంతో కాలం ఆ రాజ్యానికి మహారాణిగా చాలా మంచి పేరు తెచ్చుకుంది ఈ మైనావతి. అదిరిపాటు ప్రవర్తన మంచిది కాదు అనేది ఈ కథ సారాంశం. స్టోరీ నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని మోరల్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.